ఇప్పుడు గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు, మన కోడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, మన అందరికీ అండా, మన అన్న, ఎంతో మన ప్రజ ప్రజలందరికీ కొండ, కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ నిరంతరం మన మధ్యనే ఉంటున్నటువంటి మన ప్రియతమ నాయకులు తిరుపతి రెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భూభారతి చట్ట ఆవిష్కరణకు మొట్టమొదటిసారిగా కొడంగల్ నియోజకవర్గానికి వచ్చినటువంటి మా సోదరుడు రెవెన్యూ మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వస్తూ వస్తూ మరి ఈ తెలంగాణ ప్రజలకు పట్టిన చీడ వదిలించి వారి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కోర్టు మెట్లు ఎక్కడానికి దాదాపుగా అవసరం లేనంత పని చేస్తూ వస్తున్నారు కాబట్టి వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, మరి ఉన్నతాధికారులు, వచ్చి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ధరణి అంటే ధరణి తెలంగాణ ప్రజలను ఎన్ని ఇబ్బందులు పెట్టిందో మీకు అందరికీ తెలుసు. కానీ ఒక్క కుటుంబానికి మాత్రం ఆదాయాన్ని తెచ్చిపెట్టింది, ఆ కుటుంబమే కేసీఆర్ కుటుంబం. మరి ఆ ధరణి పోర్టల్ ద్వారా మరి కేసీఆర్ కుటుంబం మరి లక్షల కోట్లు సంపాదించిందని చెప్పి మరి ప్రచారంలో ఉంది. మరి ఆ ప్రచారం మరి దాన్ని ఆ పీడను వదిలించి ప్రజలకు మేలు చేసే విధంగా రైతులు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మరి వాళ్ళ భూమిని వాళ్ళు సాధారణంగా దున్నుకొని పంట పండించుకునే విధంగా ఏ ఇబ్బంది లేకుండా చేయడం కోసము మరి మన ముఖ్యమంత్రి గారు, మరి రెవెన్యూ మంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు పోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.